ప్రస్తుతం Nandyala జిల్లాలోని శ్రీశైలంలో ఉన్నాం. దాదాపుగా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనాల కోసం వేలాది సంఖ్యలో భక్తాదులందరూ కదిలి రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా maha shivratri బ్రహ్మోత్సవాలు కూడా స్టార్ట్ కావడం జరిగింది. మార్చి ఒకటి నుంచి పదకొండవ తేదీ దాకా శ్రీశైలంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాల కార్యక్రమాలను అందరూ ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా శ్రీశైలం వచ్చే వారికి ఎక్కడ వారు నివాసం ఉండాలి, ఎక్కడ ఉండాలి అనే వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అనేక మంది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనాల కోసం వస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీశైలం వచ్చిన తర్వాత వారు ఎక్కడ ఉండాలి, ఏ విధమైనటువంటి రూమ్లు వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయి, ఏదైనా సత్రాలా, లేదంటే ధర్మటి రూమ్లా, లేదంటే శ్రీశైల దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని చార్జీ లాడ్జీలా ఇలాంటివన్నీ వివిధ రకాలుగా ఉన్నటువంటి కూడా ఇక్కడ ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే మల్లికార్జున సాధన్ అని చెప్పేసి భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని రూములు ఉన్నాయి. ఒకసారి ఆ రూమ్లను విలువ ఎంతో దాదాపుగా కొన్ని పదిహేడు వందలు, కొన్ని పన్నెండు వందలు. ప్రస్తుతానికి మనం ఇప్పుడు పన్నెండు వందలు గల రూమ్ ఒకసారి మనం చూద్దాం. ఆ రూమ్ లో ఎలాంటి వసతులు ఉంటాయి, ఏముంటాయి, కుటుంబం అంతా ఒక ఫ్యామిలీ అంతా వచ్చినప్పుడు ఈ రూమ్ లో మనం స్టే చేయొచ్చా లేదా, ఆ రూమ్ లో ఎంతమంది మనం ఉండొచ్చు అనే విధానాన్ని ఒకసారి మనం రూమ్ లోకి వెళ్ళి పూర్తిగా చూద్దాం. మనం మొత్తానికైతే మల్లికార్జున సాధన రూమ్లోకి వచ్చాం. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ పన్నెండు వందల విలువ గల రూమ్లు ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బెడ్లు అంటే ఒక ఫ్యామిలీ, మధ్యంతర ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి మల్లికార్జున సాధన రూమ్ లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు ఒక ఫ్యామిలీకి అందరికీ ఒక సేఫ్ జోన్ లో ఉండడానికి ఉన్నటువంటి ఒక రూమ్ మనం చూసాం. ఇక్కడికి వచ్చినటువంటి వారు వివిధ రకాల రూమ్ మనం చూస్తూ ఉంటారు. అదేవిధంగా వంద రూపాయలు కానీ డర్మట్ రూమ్ లో ఒక వంద ఉండొచ్చు. కాకపోతే ఒక రిచ్ రిచ్ ఫ్యామిలీస్ అందరూ వచ్చి అదేవిధంగా కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారు తెచ్చుకున్నటువంటి సామాగ్రికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక మంచి రూమ్ కావాలనుకుంటే మనం ఈ రూమ్ చూసుకున్నట్టయితే ఒక మూడు కాట్లు వచ్చేసి ఒక టీవీ, ఒక బాత్రూమ్ ఇవన్నీ చాలా నీట్ గా ఇక్కడ ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. ఇక్కడ ఏమి ముందస్తుగా వచ్చి ఆన్లైన్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. డైరెక్ట్ గా ఆఫ్లైన్ ఇక్కడ మనం పన్నెండు వందల రూపాయలు మనం చెల్లించినట్టయితే ట్వంటీ ఫోర్ అవర్స్ గా వచ్చి పన్నెండు వందల రూపాయలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సత్రం కూడా ఇది మొత్తం పూర్తిగా ఈ రూమ్ వచ్చేసి మల్లికార్జున సార్ అనగా మన శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి టెంపుల్ కు సంబంధించినటువంటి ఈ లాడ్జీగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం గమనించినట్లయితే ఒక మధ్య ఫ్యామిలీ అంతా కూడా ప్రశాంతంగా వచ్చి వాళ్ళు రెస్ట్ ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి అందరూ వస్తూ ఉంటారు. వారందరూ కూడా రెస్ట్ తీసుకోవడానికి గల ఈ రూమ్ లో మంచి వసతులు, రెండు బెడ్షీట్లు ఇలాంటివన్నీ ఇబ్బంది కలగకుండా వారికి ప్రతి ఒక్కటి వసతి ఇక్కడ ఈ రూమ్ లో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది.